ఆయుర్వేదం ఒకటి మనకు చెప్పింది, "We are what we eat" అని.
హ్మ్.
మనం తినేదాన్ని బట్టి మనం తయారవుతామని. అది అక్షరాల నిజం, అందులో అబద్ధం ఏమీ లేదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మొదటి నుంచి తల్లి పాలు తాగేటప్పటి నుంచి మనకు బ్యాక్టీరియా వచ్చి చేరుతాయి. తల్లి పాలలో ఉన్న బ్యాక్టీరియా మన గట్లోకి వెళ్ళి అక్కడి నుంచి మనకు ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది.
హ్మ్.
సో అందుకని మనం తినే ఆహారం మంచిగా ఉంటే, బ్యాలెన్స్డ్గా ఉంటే మన చర్మం కూడా చాలా సౌందర్యవంతంగా తయారవుతుంది.
ఓకే.
ముఖ్యంగా లైకోపీన్స్, కెరటిన్స్, అలాగే బీటా కెరటిన్ అంటాం. ఇవి ఎక్కువ ఇవి ఉన్న పదార్థాలు ఎక్కువగా తీసుకు, జాంతిన్స్ పదార్థాలు ఎక్కువ తీసుకుంటే చర్మం నిగనిగలాడుతుంది.
హ్మ్.
అవి ఎందులో ఉంటాయంటే carrot, beetroot, cucumber, pomegranate, orange, tomato.
ఓకే.
So ఇలా అన్నిట్లో బాగా ఎక్కువగా ఉన్న, ఈవెన్ మ్యాంగోస్ కూడా, మ్యాంగోస్లో మంచి కెరటిన్ ఉంటుంది.
హ్మ్.
ఏ ఏ కాలంలో అయితే మనకు ఏ ఏ ఫ్రూట్స్ మనకు దేవుడు అందిస్తాడో అవి తిని తీరాలి, అవి తిని తీరాలి.
ఓకే.
సో వీటి ద్వారా అలాగే నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్, నాన్ అంటే ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేసిన డైట్, ప్రొడ్యూస్ చేయని డైట్ ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న డైట్.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా నట్స్, సీడ్స్, ఫిష్, ఇవన్నిట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇటువంటి ఫుడ్. అలాగే మన క్లాసికల్ ఇండియన్ డైట్, ఎందుకంటే సమతుల్యం ఉంటుంది.
హ్మ్.
అన్నము, పప్పు, సాంబారు, రసము, పెరుగు, ఇవన్నీ సమతుల్యంగా చేస్తే ఇది ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా తిరగమాతలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మనం వేసే తిరగమాత అంటారు చూసారా, దాంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి.
హ్మ్.
సో మనం ఇంట్లో చేసే బ్యాలెన్స్డ్ డైట్ తోటి, అంటే మనం వంట- అమ్మ చేసే వంట డెఫినెట్గా మంచి వంట, సమతుల్యం ఉంటుంది.
Okay. Okay.
అందుకనే ఎక్కువగా కాయగూరలు, ఆకుకూరలు, ఫ్రూట్సు, నట్సు, సీడ్సు, వీలైతే నాన్ వెజ్లో ఫిష్ తీసుకోండి నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళకి. ఎందుకంటే ఇవి meat and chicken, they are inflammatory diets, inflammation produce చేసే డైట్స్. అలాగే cheese, chocolates, pizzas, burgers, cool drinks, ఇవన్నీ ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేసే diet.
Okay.
So we have to avoid inflammatory diet as well as possible.
Okay.
Inflammatory diet తినడం మానివేయాలి. ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్య కాలంలో మనం వెస్టర్నైజ్ అయిపోయిన తర్వాత ఈ పిజ్జాలు, burgers, cool drinks, cakes, ice creams ఎక్కువ వచ్చేసి మన ఆరోగ్యం పాడవుతుందే కానీ మన ఒరిజినల్ ఇండియన్ డైట్ తీసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్.